Hello everyone, welcome to my channel. ఈరోజైతే హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నానండి. వీటిని నైటు డిన్నర్లో కూడా చేసుకోవచ్చు. దోశ పిండి, ఇడ్లీ పిండి ఇంట్లో ఇలాంటి పిండిలు ఏం నానబెట్టుకున్నప్పుడైతే ఇలా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పొంగనాలనైతే ఎలా చేసుకోవాలో హెల్దీగా అనేది ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని పెసరపప్పునైతే రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. పైన డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇలా కడిగిన పప్పులో అయితే నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని గంట సేపు అయితే నానబెట్టుకోవాలండి ఈ పప్పుని. ఇప్పుడు ఈ పప్పు నానేలోపు అయితే మనం కారం చట్నీ రెడీ చేసుకుందాం. కారం చట్నీ కోసం వేడి నీళ్ళల్లో ఆరేడు ఎండుమిర్చి అయితే వేసుకొని నానబెట్టుకోవాలి. ఇవి ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నానబెట్టుకున్న ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలాగైతే కారం చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో మీరు కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పు చూపిస్తున్నాను చూడండి. పెసరపప్పు కూడా గంట తర్వాత అయితే ఇలా మంచిగా నానుతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పును మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఉప్పు వేసినప్పుడు వీడియో స్కిప్ అయింది, మీరు వేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అయితే ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చిని అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఇది పెసరపప్పుతోనే చేస్తున్నాము, కొంచెం చప్పగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగా వేసుకున్నారంటే మంచి టేస్టీగా కారంగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పిండిని కలిపి పెట్టుకోవాలి. స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత అయితే పొంగనాలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మూత పెట్టేసుకొని అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
చూడండి, అన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు పైన అయితే కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాకైతే ఇలా తిప్పేసి రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రెండో వైపు కాల్చుకునేటప్పుడైతే మూత పెట్టుకోకుండా కాల్చుకోవాలండి. రెండు మూడు నిమిషాలు కాల్చుకుంటే సరిపోతాయి. చూడండి ఎంత చక్కగా కాలాయో కదా. ఇప్పుడు వీటిని అయితే తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అంతేనండి, పెసరపప్పుతో అయితే హెల్తీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మనం పిండిలు ఏమి నానబెట్టుకోనప్పుడు ఇలా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.